బాగా ముచ్చట చెప్తాళ్ళు. ఒకసారి చూడురి, ఇది నాకు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ సంఘటన గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, రెండు ప్రభుత్వాలు అధికారంలో ఉండని కళ్ళు నిషేధానికి కుట్ర బాజాప్తుగా చేయాలంట, నేను బరాబరి చేయాలంట, వందకు లక్ష శాతం చేయమంట, వందకు లక్ష శాతం చేయమంట. బరాబరి బాజాప్తుగా హైదరాబాద్లో ఉన్న ప్రతి కళ్ళు కాంపౌండ్ నిషేధం చేయాలి. వీళ్ళందరూ ఎవరైతే కళ్ళు కాంపౌండ్ నిషేధం చేయొద్దని మాట్లాడతారో వీళ్ళందరూ పోయి నెల రోజులు పొద్దున సాయంత్రం మన ఊళ్ళల్లో వాడికదారు ఉంటారు కదా, గట్ల పోయి కళ్ళు దాయి రమ్మను. మళ్ళా నెల మంచిగానే ఆరోగ్యంగా ఉంటే అప్పుడు మనం మాట్లాడుకుందాం. అంటే వీళ్ళ ఆరోగ్యాలు ఏమో కాపాడుకోవాలి, మా కష్టజీవులు, మా శ్రమజీవులు, మా కార్మికులు, మళ్ళా మా వలస జీవులు, వీళ్ళు మాత్రం ఆ దాయి చచ్చిపోవాలి. గతంలో ఎర్రగడ్డ ఆసుపత్రి పిచ్చిలేసి వచ్చిళ్ళు ఇదే కళ్ళు దాగి, మొన్నటికి మొన్న ఇదే కళ్ళు దాగి పూర్తి స్థాయిలో చనిపోయిళ్ళు. మన గ్రామీణ ప్రాంతాలలో గౌడ సోదరులు తాడి చెట్లు ఎక్కేటప్పుడు వనానికి సంబంధించి ఆ చెట్టుకు పూజ చేసి వాళ్ళ కాళ్లకు ఎట్లా అంటే కాయలు కాసిపోతాయి, వాళ్ళ వీపుల మీద బర్రలుంటాయి, ఎట్లా అంటే కాయలు కాసిపోయి వాళ్ళ మట్టల కింద వాళ్ళు నాణ్యమైన కళ్ళు తీసి పోసి ఉదయం పోసి పది గంటలు తొమ్మిది గంటలు ఎక్కితే పన్నెండు గంటలకే పూర్తి స్థాయిలో కళ్ళు పుల్లబడిపోతుంది, తాగద్దు, వామిటింగ్స్ అవుతాయి అని చెప్తారు. అలాంటిది ఈడ చెట్లు లేవు, చూద్దామన్నా కనిసూపు మేర చెట్టు కనబడదు, కానీ కళ్ళు కాంపౌండ్ వాళ్ళు మాత్రం పెడతారు. బాజాప్తుగా దీన్ని ప్రభుత్వం మొత్తం క్లోజ్ చేయరు. దీనికి వైఆర్టీవీ దాంతోపాటు అందరం కూడా మద్దతు తెలుపుతాం, బాజాప్తుగా మద్దతు తెలుపుతాం. నేను మా గౌడ సోదరుల మనోభావాలను దెబ్బతీయట్లే, కల్తీ కళ్ళు కాంపౌండ్లు మొత్తం క్లోజ్ చేయాలంట. ఈ గుండె మీద చేసుకొని చెప్పుర్రి, ఈ కళ్ళు గురించి మాట్లాడి ఈ కళ్ళు కాంపౌండ్ ఎవరైతే పూర్తి స్థాయిలో కూడా క్లోజ్ చేయొద్దని చెప్తారో వాళ్లకు నెల రోజుల పాటు కళ్ళు పోద్దాం, పొద్దున సాయంత్రం. వాళ్ళు తాగి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే ఆ తర్వాత చూద్దాం. కానీ బాజాప్తుగా ఈ కళ్ళు కాంపౌండ్ మాత్రం తీసేయాలి. ఎందుకంటే ఆదాయం కోసం కాంగ్రెస్ సర్కార్ అడ్డదారులు, ముందస్తు excise పాలసీపై అనుమానాలు, ఊరూరు మద్యం దునకాలు దుకాణాలు తెరిచే పన్నాగం, కల్తీ కళ్ళు ఉదంతాల వెనక లిక్కర్ మాఫియా, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ధ్వజం, గీత వృత్తిపై కత్తిగట్టిన సర్కార్ స్వామిగౌడ్. సరే, ఏంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మద్యాన్ని ఏరులై బారిస్తున్నది అనేది వాస్తవం. లిక్కర్ డానా లిక్కర్ కింగా ఏంది అని పక్కన పెడదాం. వాళ్ళకి ఇదివరకు నలభై ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది. వీళ్ళు ఇప్పుడు ఏం చేసిల్లంటే రేవంత్ సర్కార్ దాన్ని కాస్త గతంలో ముప్పై వేల నుంచి దాదాపుగా సుమారుగా నలభై ఐదు వేల మధ్య నెల ఆదాయం వచ్చేది. ఇప్పుడు ఏం చేసిల్లంటే దీన్ని పూర్తి స్థాయిలో కూడా అరవై వేలు టార్గెట్ పెట్టుకున్నారు. అరవై వేల